వస్తాయంట తెలుసా? దేవుని మాట వినకపోవడం వలన. మరి దేవుని మాట మేము వింటున్నాం కదా అని అనుకోవచ్చు, కానీ ఏ ఏ విషయంలో మీరు దేవుని మాట విననటువంటి వారుగా ఉంటున్నారో మీ మనసుకు తెలుసు, దేవుడికి తెలుసు. ఎప్పుడైతే మనం దేవుని మాట వినమో అప్పుడంట మనకి కష్టాలు వస్తూ ఉంటాయంట. ఆ విషయాన్ని మనం ఎక్కడ చూస్తామంటే రూతు గ్రంథము 1వ అధ్యాయము, మరి ఎవరైనా వీలైన వారు చదవాలని మొదటి వచనాన్ని చదవండి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ. చూడండి, ఇక్కడ అనంట ఒక మనుషుడు ఏం చేస్తున్నాడు ఆయన? కాపురం ఉండడానికి యూదా దేశం నుంచి, యూదా బెత్లెహేం నుంచి అంట మోయాబు దేశానికి వెళ్తున్నట. మోయాబు అంటే దేవుడు కాళ్ళు కడుక్కునేటటువంటి స్థలము. మోయాబు అంటే శపితమైనటువంటి స్థలము. ఆ స్థలానికి బెత్లెహేం అంటే రొట్టెల ఇల్లు. దేవుని సన్నిధిని విడిచిపెట్టంట మోయాబు దేశానికి వీళ్ళు ప్రయాణమైనారంట. చూడండి, మరి బెత్లెహేములో కరువు వచ్చింది. ఆ కరువును బట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే మోయాబు ప్రాంతానికి వెళ్తూ ఉన్నారు. మరి ఇసాకు విషయం చూస్తే ఇసాకు కాలంలో కూడా కరువు వచ్చింది, కానీ ఆయన అక్కడే ఉండి మరి నూరంతల ఫలం కోసినట్లు మనము ఆది కాండం 26వ అధ్యాయంలో చూస్తున్నాం. కానీ ఇక్కడ చూస్తే వీళ్ళు చేసిన పొరపాటు ఏంటిది అంటే కష్టాలు కొని తెచ్చుకోవడం అంటే ఇది. రొట్టెలిల్లు అంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే శపితమైనటువంటి మోయాబు దేశానికి వీళ్ళు వచ్చారంట. అక్కడికి వచ్చినాక వీళ్ళు సంతోషంగా ఉన్నారా? మరి అక్కడికి వచ్చినాక వీళ్ళు ఆనందంగా ఉన్నారా అని ఆలోచన చేస్తే వీళ్ళు ఎంత మాత్రం సంతోషంగా లేరు. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళు మోయాబు దేశానికి వచ్చారో భర్తను కోల్పోయింది నయోమి, మరి తన కుమారులను కోల్పోయింది, మరి కోడళ్ళు విధ్వరాళ్ళు అయిపోయి ఉన్నారు ఇంట్లో. అంటే ఎప్పుడైతే దేవుని సన్నిధిని విడిచిపెట్టి దేవుని యొక్క మాటను వినకుండా వచ్చినప్పుడంట కష్టాలు మనం కొని తెచ్చుకుంటామంట. అయితే మనం అనుకుంటాం కదా కష్టాలు నాకు ఎందుకు ఉన్నాయంటే ఏదో విషయంలో మనం దేవుని మాట వినలేదు, అందుకే కష్టాలు మనకి వస్తున్నాయి. రొట్టెల ఇల్లు అంటే బెత్లెహేము దేవుని యొక్క సన్నిధిని దేవుణ్ణి విడిచిపెట్టి చేసేటటువంటి ప్రయాణంలో ఆశీర్వాదాలు ఉండవు. కాబట్టి వాళ్ళు ఆశీర్వదించబడతామని ఆహారం కొరకు, అక్కడ కరువు వచ్చింది కదా అని ఆహారం కొరకు వచ్చారు. కానీ యేసుప్రభు ఏమంటున్నాడు తెలుసా? నేనే జీవాహారం అంటున్నాడు ఆయన కదా. ఆయన అంటున్నాడు నేనే జీవ ఆహారం అంటున్నాడు. ఆ జీవ ఆహారాన్ని విడిచిపెట్టంట ఎక్కడికి వచ్చారంట వీళ్ళు? మోయాబు దేశానికి వచ్చారు. రాగానే భర్త చనిపోయిండు, రాగానే వివాహం చేసింది, కుమారులు కూడా చనిపోయారు. ఇప్పుడు ఉన్నారు ఎవరు? ముగ్గురు విధవరాళ్ళే ఇంట్లో. ఏ ఆశీర్వాదాలు లేవు, వాళ్ళకి ఏ అభివృద్ధి లేదు, వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు.
అయితే వాళ్ళు మనము ఈ రూతు గ్రంథం మొదటి అధ్యాయంలో ఈ విషయం అంతా ఉంటుంది. అయితే మరి ఈమంటది, అత్త అంటది, ఏమంటదంటే, మీరు నాతో ఉండి కష్టాలు అనుభవించుట కంటే మీ తల్లిగారింటికి వెళ్ళి ఇంకో వివాహం చేసుకొని మీ జీవితాన్ని మీరు కొనసాగించండి, నేను తిరిగి బెత్లెహేంకి వెళ్తా అంటుంది. చూడండి, వచ్చేటప్పుడు సమృద్ధిగా వచ్చింది, వెళ్ళేటప్పుడు ఎట్లా వెళ్తుంది? ఒంటరిగా వెళ్తుంది. ఎందుకు అంటే ఆమె దేవుని సన్నిధిని విడిచిపెట్టి మరి మోయాబు దేశానికి వచ్చింది అందుకు. కాబట్టి ఒకవేళ నువ్వు ఇంకా ఆశీర్వదించబడలేకపోతున్నావంటే దేవుని సన్నిధిని విడిచిపెట్టి తిరుగుతున్నావేమో. మరి ఆ బెత్లెహేము రొట్టెల ఇల్లు, అభివృద్ధి, ఆశీర్వాదకరమైనటువంటి దేవుని సన్నిధిని విడిచిపెట్టి తిరిగినప్పుడు నువ్వు కష్టాలను తెచ్చుకొని ఉన్నావేమో. ఈరోజు ఈ మాట నీతోనే దేవుడు మాట్లాడుతా ఉన్నాడండి. హల్లెలూయా. చూడండి, ఆమె అంటుంది అత్త, నేను మళ్ళా తిరిగి కనలేను పిల్లల్ని, కాబట్టి మీరు మీ తల్లిగారింటికి వెళ్ళి అక్కడ ఎవరినన్నా వివాహం చేసుకొని ఉండండి అని చెప్తుంది. అన్నప్పుడు మరి ఇద్దరు అంటున్నారు, ఓర్పా రూత్ ఏమంటున్నారు? మేము నీతోనే ఉంటామన్నారు. రూత ఆమె నయోమి అంటుంది, వద్దు మీరు వెళ్ళిపోండి అంటే ఏం చేస్తుంది ఓర్పా? ఆ అత్తను హత్తుకొని ముద్దు పెట్టుకొని వెళ్ళిపోయింది. కానీ రూత్ ఏం చేస్తుంది? అత్తను హత్తుకుంది కదా, అవునా కాదా? హత్తుకుంది, అత్తను హత్తుకుంది. హత్తుకొని ఏమంటుంది తెలుసా? నీ జనమే నా జనం, నీ దేవుడే నా దేవుడు, నువ్వు మృతి పొందు చోటనే నేను మృతి పొందుతా, నీ ప్రజలే నా ప్రజలు అని చెప్పి మాట్లాడుతూ ఉందండి. హల్లెలూయా. రూతు ఒక జీవితాన్ని చూస్తే ఒక అన్యురాలు, ఆమెకు యేసు ప్రభు తెలియదు, దేవుడు తెలియదు. కానీ ఆమె ఏం చెప్తుంది తెలుసా? నీ దేవుడే నా దేవుడు అంటుంది. నీవు ఇన్ని సంవత్సరాల నుంచి యేసు ప్రభుని కలిగి ఉన్నావు, నా దేవుడి యొక్క సన్నిధికి నేను వెళ్ళాలా, నా దేవుడితో నేను నిత్యం కలిగి ఉండాలా, నా దేవుని యొక్క మాటలు నేను నిత్యం వినాలా, నా దేవునితో నేను గడపాలన్నటువంటి ఆలోచన మనకు ఉందా? ఒకసారి మనని మనం పరిశోధన చేసుకోవాలా. చూడండి, రూతుకు తెలియదు దేవుడు, కానీ ఆమె చెప్తుంది ఏం మాట తెలుసా? నీ దేవుడే నా దేవుడు అని చెప్తా ఉందండి. హల్లెలూయా. ఈ రోజు నువ్వు పలకగలుగుతావా? నా దేవుడు సర్వశక్తి గల దేవుడు, నా దేవుణ్ణి నీ దేవుడుగా మారుస్తాను నేను అనగలుగుతామా? చెప్పండి. మనం అది కూడా అనలేకపోతున్నాం. ఎందుకంటే మనమే సక్రమంగా దేవుని సన్నిధికి రాలేకపోతున్నాం, మనమే సక్రమంగా దేవుని మాటలు వినలేకపోతున్నాం, మనమే దేవుడు ఏమై ఉన్నాడో మనమే అర్థం చేసుకోలేకపోతున్నాం. మరి ఇతరులకు మనం ఏం చెప్పగలుగుతాం? చూడండి, రూతు జీవితాన్ని కనుక గమనిస్తే ఆమె మొయాబీరాలు. మోయాబు సంతానం ఎక్కడి నుంచి వచ్చిందంటే లోతు నుంచి వచ్చిన సంతానము. లోతు ఒక కుమార్తెలతో చేసినటువంటి పాపాన్ని బట్టి మోయాబు సంతానము వచ్చింది. ఆ మొయాబీరాలైనటువంటి రూతు మాట్లాడుతున్న మాట చూడండి, నీ దేవుడే నా దేవుడు, చెప్పగలుగుతున్నామా? నేను రక్షణ పొందుకున్నా, మారుమనసు పొందుకున్నా, నా దేవుడు ఏదైనా చేయగలుగుతాడు అన్నటువంటి ఆ మాటలు మనం మాట్లాడగలుగుతున్నామా? రూతు చెప్తుంది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు మృతి పొందు చోట నేను మృతి పొందుతా, నీవెక్కడుంటే నేను అక్కడ ఉంటా అని చెప్తా ఉందండి. హల్లెలూయా. సరే, ఇప్పుడు ఆమెకు అనిపించింది, నయోమికి ఏమనిపించింది అంటే ఈమె నన్ను వదిలేటట్టు లేదని కదా. ఆమె రూత్ ఏం చేస్తుంది? తన అత్తను వదులుతలేదు, హత్తుకుంది. ఆమె హత్తుకొని చెప్తుంది, నాకు నువ్వే కావాలంటుంది, నువ్వే కావాలా. కానీ ఈ కాలంలో అత్తను హత్తుకో మన కోడలు లేదు, ఆ అత్త కూడా కోడల్ని ప్రేమించేటటువంటి అత్త కూడా లేదు. కానీ చూడండి, ఇక్కడ ఆ అత్త కూడా ఎంత బ్యూటిఫుల్గా మాట్లాడుతుంది. ఏం చెప్తుంది? మీరు పోయి పెళ్ళిళ్ళు చేసుకొని మీరు సంతోషంగా ఉండండి అని చెప్తుంది. అత్త కూడా వాళ్ళ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తుంది కదా, ఎంత బలంగా ఆలోచిస్తుంది. వాళ్ళ ఫ్యూచర్లో బాగుండాలా, వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలా, నా కొడుకుల వలన వాళ్ళ లైఫ్ పాడైపోయింది కాబట్టి వాళ్ళు మంచిగా ఉండాలని అత్త ఆలోచన చేస్తూ ఉంది. అయితే మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? రూతు ఒక జీవితాన్ని కనుక గమనిస్తే ఆమె అన్యురాలు. ఆమె ఏం చేసేదంట? పూజలు చేసేదంట. ఆమె చేసేటటువంటి పూజ ఏంటో తెలుసా? ఆ విగ్రహము ముందు ఆ కాలుతున్నటువంటి ఒక పాత్ర పట్టుకొని ఉంటుందంట. ఆ విగ్రహము ఒక పాత్రను పట్టుకొని ఉంటే కింద నుంచి ఏం చేస్తారంట? మంటను పెడతారంట. ఆ మంటను పెట్టినప్పుడు ఆ బలి ఇవ్వడానికి చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి ఆ పాత్రలో పెట్టి కింద నుంచి మంట పెట్టి సజీవ దహనముగా బలిలిచ్చేటటువంటి పూజారి అంట ఈమె. ఎవరు? రూతు. అలాంటి పూజారి అంట ఏం చెప్తుంది? నీ దేవుడే నా దేవుడు అంటుంది. కానీ మనం చెప్పలేకపోతున్నాం. మనకి ఇంకా విశ్వాసంలో మనకి సన్నగిల్లిపోతున్నాం. మళ్ళీ దేవుని మాట వినేటటువంటి పరిస్థితుల్లో లేం. నేనే నంబర్ 1 అన్నట్టు అయిపోతున్నాం కదండి. హల్లెలూయా. నేనే నంబర్ 1, నా మాటనే వినాలి అందరూ అన్నట్టు అట్లయిపోతున్నాం. కానీ రూత్ అంటుంది, అంత భయంకరమైనటువంటి పూజలు చేసేటటువంటి ఆమె అంటుంది, ఈమె నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు, నువ్వు మృతి పొందు చోట నేను మృతి పొందుతా అన్నటువంటి మాటను ఆమె విడుదల చేసింది. ఆ మాటను బట్టి దేవుడు ఏం చెప్తుంది తెలుసా? ఆ నిబంధనను బట్టి అంట దేవుడు ఆమె వంశాన్ని ఆశీర్వదించాడంట. అక్కడ చూడండి, ఈమె దేవుని మాట వినలే, దేవుని యొక్క సన్నిధిని విడిచిపెట్టి ఈమె మోయాబుకి వచ్చినా కానీ ఏం చేస్తుంది తెలుసా? ఎప్పుడైతే రూతు మాట్లాడిందో అప్పుడు దేవుడు ఏం చేసిండు తెలుసా? ఆమెను ఆశీర్వదించాలని అనుకున్నాడండి. హల్లెలూయా. రూతు గురించి నేను ఆలోచన చేస్తే 10 సంవత్సరాలంట ఆమె సంసారం చేసినా పిల్లలు పుట్టలేదంట. 10 సంవత్సరాలు, 10 సంవత్సరాలలో ఎందుకు పిల్లలు పుట్టకపోవచ్చు? నేను అదే ఆలోచించిన, దేవా ఎందుకు పిల్లలు పుట్టలేదు అంటే దేవుని యొక్క ప్రణాళిక వేరే ఉండే కాబట్టి కదా. ఆయన చనిపోవడము, మరి ఈయన తిరిగి ఈమె వివాహం చేసుకోవాలన్నటువంటి ప్రణాళిక ఉంది కాబట్టి ఆమెకు 10 సంవత్సరాలు పిల్లలు పుట్టకుండా ఆమె అలా ఉన్నట్లు మనం చూస్తామండి. మీరు ఇంటికి వెళ్ళినాక చదువుకొని అందులో ఉంటుంది. అయితే మరి ఆమె ఏం చేసిందంట? బెత్లెహేముకి తిరిగి వచ్చింది. వచ్చినాక అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చారు.
కదా. మనం కొత్తగా వచ్చినాం అనుకోండి, మనం వెళ్ళిపోయి ఒక 10 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు వస్తే మన దగ్గరకు వచ్చి అరే నువ్వు ఆమెవు కదా అని పలకరిస్తారా కదా. అరే నువ్వు ఇప్పుడు నేనేమన్నాను, పోయిన నెలలో వచ్చిన ఇప్పుడు నన్ను గుర్తుపట్టినారు అన్నారు కదా. అట్లానే వాళ్ళందరూ వచ్చి అడుగుతున్నారట, నువ్వు నయోమివి కదా, నువ్వు నయోమివి కదా, నువ్వు నయోమివి కదా అంటే నన్ను నయోమి అనకండి, ఏమనాలట? మారా అని పిలవండి. నేను చేదైపోయినా సమృద్ధి గల దాన్ని అయిపోయి రిక్తురాలుగా వచ్చినానని చెప్తా ఉందంట. హల్లెలూయా. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే నువ్వు సమృద్ధిని పొందుకుంటావు. మరి ఇక్కడ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు సమృద్ధిగా ఉంది. ఎప్పుడైతే దేవుని సన్నిధిని విడిచిపెట్టి మరి మొయాబుకు వెళ్ళిందో అక్కడ భర్తను బిడ్డల్ని కోల్పోయి తిరిగి వచ్చినప్పుడు అంటుందంట ఏమని, నన్ను నయోమి అనకండి. నయోమి అంటే ఏంది? మధురం. నేను మధురంగా పోయినా వచ్చినాక మారాగా మారిన చేదైపోయిన జీవితం అంటుందండి. హల్లెలూయా. కానీ దేవుడు ఆ చేదైన జీవితంగా ఉంచాలని అనుకోలే. తిరిగి వచ్చింది కదా దేవుని సన్నిధికి కదా. ఈ రోజు మీతో మాట్లాడుతుంటే ఏం తెలుసా, ఒకవేళ నువ్వు ఆత్మీయ జీవితంలో పడిపోయి ఉంటే ఈ రోజు తిరిగి ఆయన ప్రభు తట్టు తిరిగినప్పుడు నీవు మారాగా ఉంటే మధురంగా మార్చే శక్తి ఆయనకు ఉందండి. ఆ మధురమైనటువంటి జీవితాన్ని నీకు ఇవ్వడానికే ఈ రోజు నన్ను అక్కడికి వెళ్ళి మీ దగ్గర తీసుకొని వచ్చాడండి. ఆ మధురమైన జీవితంలో మిమ్మల్ని ప్రవేశించడానికి మీరు ఇంతవరకు దేవుని మాట వినలేదేమో, ఈ రోజు నుంచి దేవుని మాట విన్నప్పుడు లోపడినప్పుడు మీరు ఆ ఆశీర్వాదాలు ఏదైతే రూతు స్వతంత్రించుకున్న ఆశీర్వాదాలని మీరు పొందుకుందురుగాక యేసు నామమున. హల్లెలూయా. ఒక అన్యురాలైనటువంటి ఆమె మరి ఏం చేస్తుందంటే ఆమె ఆ దేవుని యొక్క ఎప్పుడైతే దేవుణ్ణి నా దేవుడు అనుకుందో దేవుడు ఆమెను ఆశీర్వదించడం మొదలు పెట్టాడు. ఆమెను చూస్తే ఆమె పొలంలో పనికి వెళ్ళినప్పుడు అంట చాలా చక్కగా మరి ఎక్కడ కూడా ఆమె ఒక పని ఇంత దొంగ పని చేసిందనో లేకపోతే ఈమె ఎలా తప్పులు చేసిందని ఒక్క మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయబడి లేదు. ఆమె గురించి మంచిది అన్నట్టు రాయబడి ఉన్నది. మరి ఆమెను చేసుకోవాలనుకున్నటువంటి వ్యక్తి కూడా ఏమన్నాడు తెలుసా, నువ్వు నీతిమంతురాలని చెప్పాడు ఆయన అని చెప్పి ఆమెను ఆయన వివాహం చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత చూస్తే మరి రూతు వంశం ఎక్కడ రాయబడి ఉంది తెలుసా? యేసుక్రీస్తు వంశావళిలో రాయబడి ఉందండి. ఒక అన్యురాల్ని యేసుక్రీస్తు వంశావళిలో రాయబడడానికి కారణం ఏంటి తెలుసా? ఆమె తీసుకున్నటువంటి నిబంధన ఏంటంట, నీ దేవుడు నా దేవుడు అని తీసుకున్నటువంటి ఆ నిబంధనను బట్టి దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక అన్యురాల్ని యేసుక్రీస్తు వంశావళిలో ఆమె ఒక పేరును లిఖింపబడిన.